ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. లాభములో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, అధిక మొత్తంలో ఆదాయాన్ని పొందేటువంటి విధానం కానీ ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. చతుర్థ భావంలో బుధుడు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అందుకుంటారు. నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. ఆదాయాన్ని పెంచుకుంటారు. వ్యాపార అభివృద్ధి కానీ, ఉద్యోగంలో పదోన్నతులు కానీ, నూతన ఉద్యోగ అన్వేషణలో మంచి ఉన్నత స్థానాన్ని పొందేటువంటి పరిస్థితి ఈ వారంలో ఉంటుంది. తృతీయ భావంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో రాజకీయ నాయకులకు మంత్రి పదవులు, నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పదోన్నతులు, మామూలు వ్యక్తులకు తండ్రి నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఆదాయం అందుకునేటువంటి విధానం ఈ వారంలో ఉంటుంది. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. జన సంబంధాలు పెరుగుతాయి. నూతన వ్యక్తులతో కలిసి మీరు ముందుకు నడవాల్సిన పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. వ్యయములో శని సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావం మీకు అధికంగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరుగుతుంది. శ్రమ అధికమవుతుంది. ఎక్కువ సమయం పనిచేయాల్సిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మేషరాశి వారు ఒక కేజీ నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి శనివారం రోజు. స్తోత్రపారాయణ విషయంలో బిల్వాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా శివపార్వతుల ఆలయానికి వెళ్ళి స్వామివారిని అమ్మవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినా మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. వ్యయములో శుక్ర సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కానీ, లేకపోతే కుటుంబ సంబంధించినటువంటి శుభకార్యాల్లో పాల్గొని ఇంటి పట్టునే ఆ బంధువులతో కలిసి, కుటుంబ సభ్యులతో కలిసి ఉండేటువంటి వాతావరణం ఈ వారంలో మీకు ఉంటుంది. లాభములో శని సంచారం వల్ల భగవంతుని ఆశీస్సులతో వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. ఆనందంగా కాలం గడుపుతారు. దశమ భావంలో రాహు సంచారం ఉంది. నూతన ఉద్యోగ అన్వేషణ కానీ, నూతన అవకాశాలు కానీ, నూతన వ్యక్తుల వల్ల పరిచయం కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సజావుగా ముందుకు వెళ్ళే విధానం కానీ ఈ వారంలో ఉంటుంది. ద్వితీయ భావంలో గురువు సంచరిస్తున్నారు. ఆకస్మికంగా ఒక లాభాన్ని అందుకుంటారు. విద్యారంగం విషయాల్లో మంచి ఫలితాలు సాధించుకుంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. వ్యయములో చంద్ర సంచారం ఉంది.
జన సహకార లోపం, అలాగే మనస్సుకు ఇబ్బందిని కలిగించేటువంటి కొన్ని సంఘటనలు, అశాంతి, నిరాశ ఈ వారంలో కొన్ని సందర్భాల్లో మీరు ఎదుర్కోవాల్సిన సమస్యలుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ బియ్యం పేదవారికి సోమవారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. లాభములో చంద్రుడు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో ఒక సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. మనస్సుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. లాభములో శుక్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మీరు ఏవైతే ఇష్టంగా చేయాలనుకుంటారో ఆ కార్యక్రమాలు ఈ వారంలో సంతోషంగా పూర్తి చేస్తారు. సృజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. ద్వితీయ భావంలో బుధుడు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆ రకంగా సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయ భావంలో కేతు సంచారం ఉంది. జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా చాలా కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పడతాయి. భాగ్యంలో రాహు సంచారం ఉంది. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మిథున రాశి వారు ఒక కేజీ మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తము, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.